నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు జయేష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
మార్చి నెల 2025 వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది గురుగారు? ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి యొక్క గ్రహస్థితి చూసినట్లయితే ముఖ్యంగా విశాఖ నక్షత్రం 4వ పాదము, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు, అట్లనే ఈ యొక్క అనురాధ నక్షత్రం 4 పాదాలు వృశ్చిక రాశికి చెందినవి. ఈ వృశ్చిక రాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే వీరికి చతుర్థమందు రవి, తదుపరి పంచమస్థానంలో రవి, పంచమస్థానంలో శుక్రుడు వక్రై ఉండడం, నీచస్థితిలో పడటం, వక్రై, మళ్ళీ శుక్రుడు ఉచ్చలో ఉండడం, నీచస్థితిలో ఒక వక్రై ఉండటము, బుధుడు నీచస్థితి ఉండి వక్రై ఉండటము, తర్వాత మళ్ళీ రాహువు కూడా పంచమస్థానంలో ఉండటము, శని మళ్ళీ పంచమస్థానానికి వెళ్ళటం చివరంకంలో, అట్లాగే వీరికి ఈ యొక్క కుజుడు అష్టమ స్థానంలో ఉండడం, సప్తమ స్థానంలో గురువు, ఏకాదశంలో కేతు. ఈ రకమైన స్థితిని చూస్తే పాల్గొన మాసంలో కొంత వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలకి ఎక్కువగా అవకాశం ఉంది. ఎందుకంటే పంచమ స్థానంలో శుభ అశుభ గ్రహాలు అనేవి ఏవైతే ఉన్నాయో వృశ్చిక రాశి వారికి అంత మంచిది అయితే కాదు. ఎందుకంటే రవి 14 వరకు యోగదాయకంగా ఉన్నా కూడా తదుపరి పంచమ స్థానంలో వెళ్ళటం వల్ల ఈ శుక్రుడు, బుధుడు, రాహువు, రవి ఈ రకమైనటువంటి అర్ధాష్టమ శని ఏదైతే ఉందో ఒక యోగదాయకంగా మంచిది ఒక సూచన వీళ్ళకి ఇచ్చి వెళ్తాడు. వెళ్ళేటప్పుడు ఒక మంచి భావనగా ధనం కావచ్చు, లేదా కుటుంబంలో కలహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోవటానికి కానీ ఒక మంచి మార్గాన్ని ఎంచేసి ఆయన వెళ్ళిపోవటం పంచమ స్థానానికి అనేది కలుగుతుంది. అర్ధాష్టమ శని యోగదాయకంగా ఉంది కాబట్టి వృశ్చిక రాశి వారికి వెళ్ళేటప్పుడు మంచి చేస్తాడు అని అంటూ ఉంటాం. కాబట్టి మంచి అనేది జరిగే అవకాశం కూడా ఉంది నెల. అయితే ఈ మిగతా గ్రహాలు పంచమ స్థానంలో ఉండటం వల్ల నేము ఫేమ్ దెబ్బతినే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకు అంటే ఇంతకాలం వీళ్ళు సంపాదించిన ఆస్తి ఏంటంటే పేరు సంపాదించేవాడు ఉండొచ్చు, ధనం సంపాదించవచ్చు. ఆ ధన నష్టమన్నా అవుతుంది, లేదా పేరు నష్టమన్నా. బంధుమిత్రాదులు కూడా వీళ్ళతోని ఇప్పటివరకు సానుకూలంగా ఉన్నా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. తర్వాత సంతానం ఒక మొండిఘటంగా వ్యవహరించడం, లేదా సెల్ ఫోన్లు చూడటం, దుష్ట సావాసాలు చేయటం, వాటి వల్ల వీళ్ళకి ఇబ్బంది కలగటం, మనస్సు కకావికలం చికాకుగా ఉండటం, ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. ఇక సప్తమ స్థానంలో గురువు ఉండడం వల్ల ఒక మంచి స్థాయిన స్థితి ఇంకా ఏర్పడుతుంది. ఎందుకంటే ఓ మంచి ఆలోచనతో ఉంటారు, మంచే జరగాలని యోచిస్తున్నారు కాబట్టి అక్కడ వరకు ఓకే, ఆ మంచి ఆలోచన కలగటం అనేది. అష్టమంలో వీళ్ళకి కుజుడు వక్కరే ఉన్నాడు కాబట్టి కొంతవరకు రక్త సంబంధించి కానీ, భుజాలకు సంబంధించి కానీ, స్పైన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి జాగ్రత్తగా చూసుకోవాలి ఆరోగ్యరీత్యా. తర్వాత కేతు వీళ్ళకి ఏకాదశంలో ఉండటం వల్ల సజ్జన సాంగత్యం కానీ, కథాశ్రవణం కానీ, తీర్థక్షేత్ర దర్శనాలు కానీ, యాత్ర దర్శనాలు చేసుకోవడం అనేది మంచిది. ఈ రకంగా వృశ్చిక రాశి వారికి కొన్ని అవరోధాలు, అశాంతి వాతావరణం, విచారణ ఇవన్నీ ఉన్నా కానీ, కుటుంబంలో కూడా వీళ్ళని ఇబ్బందులు పెట్టినా కానీ ఇవన్నీ కూడా సానుకూలంగా జరగటానికి ఇలా క్షేత్ర దర్శనాలు, తీర్థ స్నానాలు, పుణ్యశ్రవణ కథ శ్రవణం వినటము ఇవన్నీ చేయటం వల్ల మంచి జరుగుతుంది. తర్వాత విద్యార్థులకి మంచి యోగదాయకంగా ఉంది. విద్యలో రాణింపు అనేది బాగా ఉంది. తర్వాత రాజకీయ నాయకులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్రియాశీలకంగా కొంత మెరుగైన ఫలితాలు పొందుతారు. తర్వాత సినీ ప్రముఖులుగా ఉన్న వాళ్ళకి కొంత అవరోధాలు అనేవి అయితే ఉన్నాయి. ముందరికి రావటం కష్టంగా మారుతుంది, ఇంకా అవకాశాలు రావు వీళ్ళకి. తర్వాత స్పోర్ట్స్ మ్యాన్గా ఉండే వాళ్ళకి కొన్ని అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. తద్వారా వీళ్ళకి రాణింపు అనేది ఉంటుంది. స్పోర్ట్స్ మ్యాన్ కానీ, వ్యాపారంలో ఉండేటువంటి వారికి కొంత పోటీతత్వం ఏర్పడుతుంది. దాన్ని ఎదుర్కొనే అవకాశం ఎలా మనం అనేది ఆచరిస్తుంటారు. ఖచ్చితంగా వీళ్ళు దాని నుంచి కూడా బయటపడతారు. గురువు యోగదాయకంగా ఉన్నాడు కాబట్టి వ్యాపారంలో కొన్ని మెలకువలు నేర్చుకోవటం, తద్వారా అవతల మనిషి ఎలా వ్యాపారం చేస్తున్నాడు, ఎలా మాట్లాడాలనేది ఇంకా మనం అంతవరకు రాణింపు రావాలని ఆలోచిస్తూ ముందుకెళ్తుంటాడు.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
వైవాహిక జీవితం బాగుంది. గురువు పంచమంలో ఉన్నాడు. కాకపోతే మొత్తం ఇలా చికాకంతా సంతానంతోనే ఉంటుంది తప్ప వేరే దేని మీద ఉండదు.
పెళ్ళిళ్ళు కావచ్చు, గృహప్రవేశాలు కావచ్చు, ఇలా శుభకార్యాలు జరగడానికి
గృహారంభ గృహప్రవేశాదులకి మంచి యోగదాయకంగా ఉంటుంది. అటువంటిది ఏది సమస్య లేదు. అవి వాటి కూడా కొంతవరకు వీళ్ళకి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఎవరన్నా సహాయం చేయటం, తద్వారా ముందరకు వెళ్ళటం, లేదా ఎప్పటి నుంచో వీళ్ళు గృహారంభం చేయకుండా లేదా గృహప్రవేశం చేయకుండా ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యోగదాయకంగా ఉంటుంది.
కోర్టు వ్యవహారాలు, భూ కబ్జాలకు గురైన వాళ్ళు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే వాళ్ళు, వీళ్ళకి ఎలా ఉండబోతుంది?
ఈ భూమికి సంబంధించిన వ్యవహారాలు అయితే వీళ్ళకి ప్రతికూలంగానే ఉంది ఇంకా. ఎందుకంటే ఈ కోర్టు లిటిగేషన్స్ అవకాశం అయితే తీరే అవకాశం లేదు. కానీ ఏంటంటే శని దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం చేస్తాడు కాబట్టి ఆస్తులకి తగాదాలు ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే రిలీఫ్ ఉంటుంది. ఇది మీరు తీసుకోండి, ఈ భాగం మాకు అని ఒక సమస్య పరిష్కారానికి వస్తుంటుంది.
ఇక ఆర్థిక స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
ఆర్థిక స్థితిగతులు చూస్తే ఆర్థికంగా కొద్దిగా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. ఎందుకంటే అవరోధాలు అనేవి ఉన్నాయి కాబట్టి అవి ఎదుర్చుకుంటూ రావాలి కాబట్టి మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి.
ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఏదన్నా రెమెడీస్ ఉంటే తెలియజేయండి ఈ రాశి వారు.
ఈ రాశి వారికి నవగ్రహ స్తోత్ర పారాయణం చేసుకోవటం, గ్రహపీడ హరస్తోత్రం చేయటం, తర్వాత రాబోయే కాలంలో ఎక్కువగా వీళ్ళు వెంకటేశ్వర స్వామికి గుడికి ప్రతి శనివారం వెళ్ళి దర్శనం చేసుకోవటం అనేది మంచిది.
ఏదన్నా దానాలు చేయాలనుకుంటే ఏ వస్తువులు దానం చేస్తే బాగుంటుంది అంటారు?
వీళ్ళు దానం చేసుకుని పెసర్లని దానం చేయటం, పెసరపప్పు కానీ పెసర్లు దానం చేయటం, అట్లానే కందులు కానీ కందిపప్పును దానం చేయటం మంచి ఫలితాలు వస్తాయి. మొత్తం మీద ద్వాదశ రాశులు ఈ యొక్క పాల్గొన మాసంలో మనం చూస్తే ప్రతి రాశి వారికి ఒక్కొక్క ప్రక్రియ చేసుకోవటం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయి. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు మనకు రాబోయే మాసంలో మనకు చెప్పాలంటే లక్ష్మీ జయంతి అంటారు, దాన్నే హోలికా ఉత్సవం అంటారు. మనకు శివపురాణంలో చాలా అద్భుతంగా ఉన్న ఘట్టం రతి మన్మధులు ఎటువంటి ఏదైతే ఘట్టం ఉంటుందో ఆ ఘట్టాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో సకలమైనటువంటి నరదృష్టి దోషాలు పోతాయని మనకు శివపురాణం చెప్పబడుతుంది. కాబట్టి శివపురాణం మనకు ఏదైతే ఉందో అందించిందో, కామదహనాన్ని ఏదైతే చేస్తారో ఆ మనకుండేటువంటి కీడుని మొత్తం కూడా దాన్ని తొలగింపజేసేటువంటి ఆ విభూతిని కనుక పెట్టి దానికి ప్రదక్షిణాలు చేసుకొని తద్వారా మనకు సంతానాన్ని కానీ మనకు కానీ మంచి కలగాలని, ప్రతి విషయంలోనూ కూడా మనకు మంచి అనుభూతులను ఇవ్వాలని కోరుకోవడానికి ప్రయత్నం చేయండి. కామదహనంలో పాల్గొనండి. అట్లానే లక్ష్మీ జయంతి రోజున ఎవరైతే పౌర్ణమి వేళ జరుగుతుంది, ఈ లక్ష్మీ జయంతి రోజు అమ్మవారికి కమలా పూలతో అర్చన చేసుకోవటం, తామర గింజలతో జపం చేయటం, తామర గింజలతో హోమం చేయటం, తేనెతో అమ్మవారికి అభిషేకం చేయటం లక్ష్మీ జయంతి రోజు చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క ప్రక్రియలు చేయండి. ఇంకా పాల్గొన మాసంలో నరసింహ క్షేత్రాలు దర్శనం చేసుకోవటం వల్ల స్వామివారి తిరునక్షత్రంగా చెప్పబడింది కాబట్టి ఈ నరసింహస్వామికి ప్రత్యేకంగా ఈ పాల్గొన మాసంలో అద్భుతంగా బ్రహ్మోత్సవాలు అనేక రకాలుగా జరుగుతుంటాయి ప్రతి ప్రసిద్ధ క్షేత్రాల్లో. ఆ క్షేత్ర దర్శనం చేసుకొని సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపమైన నృసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని పొంది సకల విజయాలు సాధించడానికి ప్రయత్నం చేయండి ద్వాదశ రాశుల వారు. శ్రీమాత్రే నమః.